Katchatheevu ఇదొక దీవి, భారత్ శ్రీలంక మధ్య ఉంటుంది. అయితే తమిళనాడు ఎన్నికలు వచ్చినా లోక్సభ ఎన్నికలు వచ్చినా ఖచ్చితంగా ఈ Katchatheevu దీవి వార్తల్లో నిలుస్తుంది. దీనిపైన అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి తమిళనాడులోని డిఎంకే ప్రభుత్వానికి మధ్య ఈ దీవిపై వివాదం నడుస్తోంది. తప్పు మీదంటే మీదేనంటూ ఒకరినొకరు మాటల తూటాలు పేల్చుకుంటున్నారు. ఇంతకు ఈ Katchatheevu దీవి వివాదమేంటి? ఎందుకు ఎన్నికలప్పుడే తెరపైకి వస్తుంది? వివాదానికి కారకులెవరు? వివాదాన్ని సజీవంగా ఉంచడం ద్వారా లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్నది ఎవరు? లాంటి అనేక ప్రశ్నలకు సమాధానాలు ఈ స్టోరీలో చూద్దాం. అసలు Katchatheevu దీవి వివాదమేంటి? ఇది ఇప్పుడెందుకు వార్తల్లోకి ఎక్కింది? భారత్కు చెందిన Katchatheevu దీవిని కాంగ్రెస్ సర్కార్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శ్రీలంకకు అప్పగించింది. అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ, శ్రీలంక ప్రధాని సిరిమావో బండారునాయకల మధ్య కుదిరిన ఒప్పందంలో భాగంగా ఈ దీవిని శ్రీలంకకు అప్పగించారు. తమిళనాడు బీజేపీ నేత అన్నామలై ఆర్టీఐ ద్వారా ఈ సమాచారం సేకరించడంతో ఇది మళ్లీ వార్తల్లోకి వచ్చింది. Katchatheevu దీవి ఎక్కడుంది? భారత్ శ్రీలంక మధ్య గొడవేంటి? భారత్ శ్రీలంక మధ్య పాక్ జలసంధి ఉంటుంది. వాస్తవానికి ఈ జలసంధిని సముద్రం అని చెప్పలేం. ఇక్కడ పగడపు దిబ్బలు, ఇసుక మేటలు ఎక్కువగా ఉన్నందున ఈ ప్రాంతం నుంచి ఓడలు సరిగా ప్రయాణించలేవు. సరిగ్గా ఈ ప్రదేశంలోనే Katchatheevu దీవి ఉంటుంది. రామేశ్వరానికి పంతొమ్మిది కిలోమీటర్లు, జాఫ్నాకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. విస్తీర్ణం రెండు వందల ఎనభై ఐదు ఎకరాలు కాగా గరిష్టంగా మూడు వందల మీటర్ల వెడల్పు ఉంటుంది. అయితే దీని పరిధిలో మత్స్య సంపద ఎక్కువగా ఉంటుంది. దీంతో భారత మత్స్యకారులు ఇక్కడ వేట ఎక్కువగా సాగిస్తూ ఉంటారు. మనుషులు ఉండని ఈ దీవిలో సెయింట్ ఆంటోనీ చర్చి ఉంటుంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి, మార్చి నెలలో ఇక్కడ వారం రోజుల పాటు పూజలు జరుగుతాయి. తమిళులు ఎక్కువగా హాజరవుతూ ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో శ్రీలంక అంతర్యుద్ధం సమయంలో ఇక్కడి ఆరాధనా కార్యక్రమాలకు అంతరాయం ఏర్పడింది. ఇరవయో శతాబ్దపు ప్రారంభంలో రామనాథపురానికి చెందిన సీని కుప్పన్ పడయాచి అనే వ్యక్తి ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మించినట్లు సమాచారం. తంగాచి మఠానికి చెందిన ఒక పూజారి ఈ ఆలయంలో పూజలు నిర్వహించేవారు. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఈ ద్వీపాన్ని బ్రిటిషర్లు ఆక్రమించారు. రామనాథపురం రాజు పంతొమ్మిది వందల రెండులో అప్పటి భారత ప్రభుత్వం నుంచి కచ్చతీవును పొందారు. బ్రిటిషర్ల నుంచి లీజుకు తీసుకున్న భూభాగాలపై రామనాథపురం రాజు చెల్లించాల్సిన అద్దెల ఖాతాలో Katchatheevu ప్రాంతం కూడా ఉంది. అంతకుముందు పద్దెనిమిది వందల ఎనభైలో మహమ్మద్ అబ్దుల్ కదీర్ మరైకరై, ముత్తుచామి పిళ్ళై, రామనాథపురం జిల్లా డిప్యూటీ కలెక్టర్ ఎడ్వర్డ్ టర్నర్ మధ్య ఒక లీజు ఒప్పందం జరిగింది. ఈ లీజు కింద డెబ్బై గ్రామాలు, పదకొండు దీవులలో రంగుల తయారీకి అవసరమైన ముడిసరుకును సేకరించుకునేందుకు లీజుదారులు అధికారం పొందారు. ఆ పదకొండు దీవుల్లో Katchatheevu కూడా ఒకటి. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కూడా ఇదే తరహాలో మరొక లీజు ఒప్పందం జరిగింది. పంతొమ్మిది వందల పదమూడులో రామనాథపురం రాజు భారత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మధ్య ఒప్పందం కుదిరింది. ఈ లీజులో Katchatheevu పేరు కూడా చేర్చారు. భారత్, శ్రీలంక దేశాలను పాలించిన బ్రిటిష్ ప్రభుత్వం కచ్చతీవును భారతదేశంలో భాగంగానే గుర్తించింది తప్ప శ్రీలంక ప్రాంతంగా ఎప్పుడూ చెప్పలేదు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ, శ్రీలంక ప్రధాని సిరిమావో బండారునాయకేల మధ్య కుదిరిన ఒప్పందంలో భాగంగా ఈ దీవిని శ్రీలంకకు అప్పగించారు. మన భూభాగాలను ఇతర దేశాలకు ఇవ్వొచ్చా? ఒకవేళ అలా ఇవ్వాల్సి వస్తే ఏం చేయాలి? భారత రాజ్యాంగం ప్రకారం మన భూభాగాన్ని ఇతర దేశాలకు ఇవ్వాలంటే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చేయాలి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో భారత్, తూర్పు పాకిస్తాన్ అంటే ఇప్పటి బంగ్లాదేశ్ మధ్య బెరుబరి అనే ప్రాంతం వివాదంగా ఉండేది. అప్పటి భారత ప్రధాని నెహ్రూ, తూర్పు పాకిస్తాన్ గవర్నర్ ఫిరోజ్ ఖాన్ నూన్ మధ్య ఒక ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం బెరుబరిలోని కొంత ప్రాంతాన్ని ఇప్పటి బంగ్లాదేశ్కి ఇచ్చారు. అయితే దీనిపై వివాదం చెలరేగడంతో అంశం సుప్రీంకోర్టుకు చేరింది. మన దేశానికి చెందిన ప్రాంతాలను ఇతర దేశాలకు ఇవ్వడం చెల్లదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. దీంతో పంతొమ్మిది వందల అరవైలో రాజ్యాంగ సవరణ చేసి కొంత ప్రాంతాన్ని తూర్పు పాకిస్తాన్కు ఇచ్చారు. మరి Katchatheevu దీవిని శ్రీలంకకు అప్పగించడం చెల్లుతుందా? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు తర్వాత తమిళనాడులో ప్రతి ఎన్నికల్లో ఈ Katchatheevu అంశం కీలక అంశంగా మారుతోంది. ఎన్నికల అనంతరం మరుగున పడిపోతుంది. తమిళ జాలర్లపై శ్రీలంక దళాలు Katchatheevu ప్రాంతంలో దాడులకు తెగబడుతున్నాయి. లక్షల విలువైన పడవలను ధ్వంసం చేస్తున్నాయి. మత్స్యకారులను బందీలుగా పట్టుకుంటున్నాయి. దీంతో తమిళనాడు వాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇలాంటి వాటిని నివారించేందుకు ఒక కార్యాచరణ రూపొందించాలని తమిళ రాజకీయ పక్షాలు కేంద్ర ప్రభుత్వాన్ని ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ దీవిని తిరిగి స్వాధీనం చేసుకుంటే తమిళ జాలర్ల ప్రాణాలకు రక్షణ ఉంటుందని చెప్తున్నాయి. Katchatheevu దీవిని శ్రీలంకకు అప్పగించడాన్ని తమిళనాడు ఎందుకు వ్యతిరేకిస్తుంది? పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తమిళనాడు అసెంబ్లీ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి కచ్చతీవును భారత్లో తిరిగి చేర్చాలని డిమాండ్ చేసింది. అయితే ఇది కేవలం తీర్మానాలతోనే ఆగిపోలేదు. రెండు వేల ఎనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి జయలలిత సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. కచ్చతీవును శ్రీలంకకు బహుమతిగా ఇస్తూ భారత్ ఆ దేశంతో కుదుర్చుకున్న రెండు ఒప్పందాలను రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించాలని జయలలిత ప్రభుత్వం సుప్రీంకోర్టును కోరింది. Katchatheevu దీవి వివాదంపై ప్రధాని మోదీ ఏమన్నారు? Katchatheevu దీవిపై ప్రధాని మోదీ కూడా రియాక్ట్ అయ్యారు. స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ దీవి మన దగ్గరే ఉందని, ఆ తర్వాత శ్రీలంకకు ఇచ్చేశారని ఆయన చెప్పుకొచ్చారు. శ్రీలంక తమిళనాడు మధ్య ఉన్న ఆ దీవి భద్రతాపరంగా ఎంతో కీలకమైనదని, దాని మూల్యం ఇప్పటికీ చెల్లించుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తమిళనాడు మత్స్యకారులు ఆ దీవి వైపు వెళ్ళినప్పుడు లంక అధికారులు అరెస్టు చేస్తున్నారని, బోట్లను సీజ్ చేస్తున్నారని చెప్పారు. కాంగ్రెస్తో జతకట్టిన డీఎంకే లాంటి పార్టీలు ఈ అంశంపై నోరు మెదపడం లేదని విమర్శించారు. Katchatheevu దీవి వివాదంపై విదేశాంగ మంత్రి జైశంకర్ మాటేంటి? ఎన్నికల వేళ Katchatheevu వ్యవహారం రాజకీయ రంగు పులుముకుంది. దీనిపై విదేశాంగ మంత్రి జైశంకర్ స్పందించారు. ఇది అకస్మాత్తుగా తెరపైకి వచ్చిన వ్యవహారం కాదన్నారు. ఈ అంశంపై ఆ రాష్ట్ర సీఎంకు ఇరవై ఒక్కసార్లు సమాధానం ఇచ్చినట్లు జైశంకర్ వెల్లడించారు. నాటి ప్రధానులు భారత భూభాగంపై ఉదాసీనత ప్రదర్శించారని, అందుకే ఈ పరిస్థితి వచ్చిందని జైశంకర్ చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఈ దీవిని అప్పగించేటప్పుడు తమిళనాడు ప్రభుత్వానికి కూడా సమాచారం ఇచ్చారని, ఇప్పుడు డీఎంకే మాత్రం తమకు సమాచారం ఇవ్వలేదని బుకాయిస్తోందని విమర్శించారు. Katchatheevu దీవి అంశంపై ప్రతిపక్షాల ఆరోపణలేంటి? పదేళ్ల అస్తవ్యస్త పాలన తర్వాత సరిగ్గా లోక్సభ ఎన్నికల ముంగిట ప్రధాని మోదీకి దేశ సరిహద్దుల సమగ్రత, నేషనల్ సెక్యూరిటీ గుర్తుకొచ్చిందంటూ కాంగ్రెస్ పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గే మండిపడ్డారు. Katchatheevu దీవులను శ్రీలంకకు అప్పగించడంపై ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలను ఖర్గే తప్పుబట్టారు. రెండు టర్ములు దేశాన్ని పాలించిన మోదీ Katchatheevu దీవులను ఎందుకు వెనక్కు తీసుకోలేకపోయారని ప్రశ్నించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శ్రీలంకతో జరిగిన స్నేహపూర్వక ఒప్పందంలో భాగంగానే Katchatheevu దీవులను అప్పగించినట్లు ట్వీట్ చేశారు. మోదీ మొదటి విడత పాలనలోనూ బంగ్లాదేశ్తో ఇలాంటి ఒప్పందమే కుదుర్చుకుందని ఖర్గే గుర్తు చేశారు. ఇండియా బంగ్లాదేశ్ల మధ్య సరిహద్దులకు సంబంధించి కుదిరిన ఈ ఒప్పందం కేవలం భూమి గురించి మాత్రమే కాదని రెండు హృదయాల కలయిక అని మోదీ చెప్పినట్టు గుర్తు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం బంగ్లాదేశ్లోని నూట పదకొండు ఇండియన్ ఎంక్లేవ్స్పై హక్కులను మోదీ సర్కార్ ఆ దేశానికి బదిలీ చేసిందని చెప్పారు. బంగ్లా నుంచి యాభై ఐదు భూభాగాలపై హక్కులు మన దేశానికి సంక్రమించాయని వివరించారు. Katchatheevu వివాదాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. ఎన్నికల సమయంలోనే దీన్ని లేవనెత్తుతూ ఉండడం ఇందుకు నిదర్శనం. ఎన్నికల అనంతరం దీనిపై ఎవరూ మాట్లాడడం లేదు. జాలర్లను శ్రీలంక అదుపులోకి తీసుకున్నప్పుడు, బోట్లను స్వాధీనం చేసుకున్నప్పుడు మాత్రమే ఇది తెరపైకి వస్తుంది. అంతేకాని దీనికి శాశ్వత పరిష్కారం కనుగొనేందుకు రాజకీయ పార్టీలు ప్రయత్నించడం లేదు.